సైడ్కి పోసే సైడ్.
చేశాము, ఇప్పుడు చేశారు. మాకు ఇల్లు ఉంది, ఇల్లు చేస్తారు, ఇల్లు ఇస్తా అన్నారు, ఫోన్ నెంబర్ ఇచ్చినారు, ఫోన్ చేస్తుంటే ఇస్తామమ్మా అంటున్నారు, ఇవ్వలేదు.
మూడు నెలలు ఆగండి. మూడు నెలలు
నాకు నలుగురు ఆడపిల్లలు సార్, మాడికింట్లో ఉండలేక.
మా ప్రభుత్వం అంతా సారా మొత్తం అందరికి తెలుసు.
ఇల్లు పక్కా కావాలా? నేను కొలిసే దేవుడి మీద ఒట్టే చెప్తున్నా, మీరే గెలుస్తారు.
ఇప్పుడు ప్రభుత్వం ప్రభుత్వం వాళ్ళ చేతిలో వాళ్ళు నేను చేయలేము.
ఇప్పుడు మీరేం చేయలేరు, మీరు గెలిచిన తర్వాత మాకు న్యాయం చెయ్యండి, అంతకన్నా ఇంకేం లేదు సార్ మాకు అదే.
రాజన్న
సరే, నర్సు డాక్టర్ పని చేయలేదు. డాక్టర్ అనుకో, డాక్టర్ పని చేయొచ్చు, నర్స్ పని చేయొచ్చు. సో నర్స్ అనుకో, డాక్టర్ పని చేయలేదు. నాకేం కావాలి మనం? వెంకటేశ్వర
సరే, పైకి వెళ్ళి రిటర్న్ వచ్చేటప్పుడు కిందకు వస్తారు అన్నా. ఇంతేనన్నా.
ఏం చదువుతున్నారు? నమస్కారాలండి. ఈరోజు స్వర్గీయ ఎన్టీ రామారావు గారి వర్ధంతి. వారి యొక్క వర్ధంతికి తెలుగు ప్రజలందరూ ఈరోజు ఘనంగా నివాళులు అర్పించారు. ఆ మహానుభావుడు సినీ ఫీల్డ్లోనే కాదు, రాజకీయ రంగంలో కూడా పెనుమార్పులు తీసుకొచ్చారు. ఆ పెనుమార్పులో రెండు, ఒకటి తెలుగు ప్రజల యొక్క ఆత్మగౌరవాన్ని కాపాడటం ఒకటి. అంటే ఒకప్పుడు సీఎం డిసైడ్ చేయాలన్నా, ఎమ్మెల్యే టికెట్ డిసైడ్ చేయాలన్నా, మినిస్టర్ డిసైడ్ చేయాలన్నా ఢిల్లీ నుంచి కవర్లో పేర్లు వచ్చాయి. అలాంటి కల్చర్ కల్చర్కి తెరతీసి యువకుల్ని, చదువుకున్న వాళ్ళని ప్రత్యేకంగా లాయర్లని, డాక్టర్లని, ఇంజనీర్లని ప్రత్యేకంగా వాళ్ళని పిలిపించి కంటెస్ట్ చేసేట్టుగా చేసి యువతకి రాజకీయంలో ఎక్కువ ఆపర్చునిటీ ఇచ్చాడు ఒకటి.
రెండవది, పేదలు నిరుపేదలు వాళ్ళకి అసలు పెన్షన్ అనే దాన్ని ఇంట్రడ్యూస్ చేసిన మొదటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు. మహిళలకి ఆస్తిలో సగభాగం అనే దాన్ని ఇంట్రడ్యూస్ చేసింది ఎవరంటే ఎన్టీ రామారావు గారే. ప్రతి వ్యక్తికి కూడు గుడ్డ నివాసం అనే దాంట్లో గుడ్డ అనే దానికి జనతా వస్త్రాలని సబ్సిడీలో వస్త్రాలని చేయించి ఇప్పించింది ఎన్టీ రామారావు గారు. ఇలా అనేక అనేక కార్యక్రమాలు, ఒకటి రెండు కాదు. లోకల్ బాడీ ఎలక్షన్స్లో మహిళల కోటాని డిసైడ్ చేసిన ఎవరంటే ఎన్టీ రామారావు గారు. ఈ విధంగా అనేక సంక్షేమ పథకాలు చేశారు. వాటిని నారా చంద్రబాబు నాయుడు గారు తన పరిపాలనలో వాటిలన్నింటినీ కూడా ఇవ్వటం, ఇంకా కూడా యాడ్ చేయటం కూడా జరిగింది. అయితే ఇప్పుడే నేను యాక్చువల్గా ఇక్కడ ఒక మహిళ పక్కనే ఎనభై ఏళ్ళు అంటే ఆమెకి ఎనభై ఏళ్ళు ఒక మహిళ పూరి గుడిసెలో ఉంటుంది. ఎనభై ఏళ్ళు అయ్యిండి కూడా రెండేళ్లలో పాస్ పని చేస్తుందంట. రెండేళ్లలో చేస్తే ఆమెకి రెండు వేల ఐదు వందలు మూడు వేలు వస్తుందంట. ఆమెకి పెన్షన్ రాలా. ఎనభై ఏళ్ళ మహిళకు పెన్షన్ రాకుండా పోవటం ఏంది నిజంగా ఆశ్చర్యం. కాబట్టి నేను ఎన్నో దగ్గర చూశాను, చాలా దగ్గర మహిళలు, తర్వాత హస్బెండ్ చనిపోయిన వాళ్ళు, వాళ్ళందరూ పెన్షన్ రాలేదని యాక్చువల్గా చెప్పడం జరుగుతుంది. అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆ రోజు ఎన్టీ రామారావు గారు ప్రతి ఒక్కరికి ఎవరైతే పేదలు నిరుపేదలు ఉండారో వాళ్ళందరినీ ముందుకు తీసుకుపోవాలా, ఆర్థికంగా కొంత సపోర్ట్ చేయాలా, ప్రభుత్వాలు కొంత సపోర్ట్ చేస్తే సబ్సిడీ ఇవ్వటం కానీ ఇలాంటి కొన్ని ఫ్రీ ఇవ్వటం కానీ చేయటం వల్ల వాళ్ళు కొంత డెవలప్ అవుతారనే ఉద్దేశంతో చేశారు. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం వస్తుంది. ఏదైతే ఎన్టీ రామారావు గారు ఆ రోజు స్టార్ట్ చేశారో ఆ పథకాలని ఇంకా ఎక్కువగా పేదలు నిరుపేదలకి చేరేటట్టుగా నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా చేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరి యొక్క ఆర్థిక స్థితి పెరిగేటట్టుగా ఎన్ని సేవా ఎన్ని చేసినా ఆర్థిక స్థితి పెరగాలి, ప్రతి ఒక్కరి ఆదాయం ఎన్నో రెట్లు పెరగాలి. అందుకనే భవిష్యత్తు గ్యారంటీలో ఒక కార్యక్రమం ఏంటంటే ప్రతి ఒక్కరి యొక్క ఆదాయం రెండింతలు అయ్యేటట్టుగా ఐదు సంవత్సరాల్లో అయ్యేటట్టుగా ప్రణాళికలు ప్రభుత్వం రచిస్తుందని నారా చంద్రబాబు నాయుడుకి భవిష్యత్ గ్యారంటీలో ఇచ్చారు. ఆ కార్యక్రమం కూడా స్ట్రిక్ట్గా అమలు చేసి ప్రతి ఒక్కరి యొక్క ఆదాయం ఐదు సంవత్సరాల్లో డబుల్ అయ్యేటట్టుగా చేయడం జరుగుతుందని తెలియజేస్తున్నాను. మరొక విషయం ఏంటంటే ఓటర్ వెరిఫికేషన్. ఓటర్ వెరిఫికేషన్ని కే ఎలక్షన్ కమిషన్ చాలా చాలా రిజిడ్గా చేయిస్తుంది. ఇక్కడ లోకల్గా అధికారులు కలెక్టర్ కావచ్చు, కమిషనర్ కావచ్చు, వారి కింద అధికారులు కూడా నెల్లూరులో చాలా రిగరస్గా ఫాలోఅప్ చేశారని నిన్న. అయితే వాళ్ళ కిందన్న బిఎల్ఓలు బిఎల్ఓలు అందరూ అంటం లేదు, కొంతమంది బిఎల్ఓలు రాజకీయ నాయకుల యొక్క ఫోర్స్ అంటారా, ప్రలోభాలు అంటారా, లేదంటే వాళ్ళ డిక్టేషన్ అంటారా, దానికి లోబడి డిలీషన్స్ సరిగా చేయలా, అడిషన్స్ సరిగా చేయలా, పర్టికులర్గా షిఫ్టింగ్ చేయలా. అంటే ఒక వ్యక్తి ఒక ఇంట్లో ఉన్నారు, ఆయన బెంగళూరు పోయి ఐటీలో జాయిన్ అయ్యాడు, బెంగళూరులో ఒక ఇంట్లో ఉంటున్నాడు, ఆయన ఐటీలో జీతం అక్కడ తీసుకుంటున్నాడు, నేను వచ్చి ఇక్కడ ఓటేస్తాను అంటున్నాడు. అది చెల్లుతుందా చెల్లదా? అది చెల్లదు. ఇక్కడ ఓటేయకూడదు, అతను అక్కడే ఉండాలి. ఎక్కడైతే నివాసం ఉందో అదే వాళ్ళు ఓటేసేది. మన సాక్షి పేపర్లో హాఫ్ పేజీలో రాశారు. హాఫ్ పేజీలో ఏమని రాశారు? పవన్ కళ్యాణ్కి విజయవాడలో ఎలా ఓటేసారు, ఓటు పెట్టారు, ఆయన ఆఫీసులో ఎన్రోల్ చేశారంట, దాని మీద క్వశ్చన్ చేశారు. దాని మీద వాళ్ళు ఏం చెప్పారు? ఎక్కడైతే రాత్రులు నిద్రపోతారో అది వాళ్ళ నివాస స్థలం, అక్కడే ఓటు ఎంటర్ చేయాలన్నారు. అలా అన్నప్పుడు, అలా అనుకున్నప్పుడు ఒక రెండు సంవత్సరాల క్రితం ఇక్కడ ఉన్నారు ఒక దగ్గర, ఇక్కడ నుంచి చెన్నైయో బెంగళూరు పోయారు, అక్కడ ఐటీయో ఇంకో ఉద్యోగం చేసుకుంటున్నారు. వాళ్ళు మేము తిరిగి వచ్చి ఓటేస్తామంటే ఎలా వాళ్ళని ఎన్రోల్ చేస్తారు? ఇవాళ యాక్చువల్గా మున్సిపల్ ఆఫీస్లో మీటింగ్ జరిగింది. అధికారులు నేను అది అడిగాను, మీరు నాకు డిఫైన్ చేయండి, నాకు చెప్పండి, మాకు రాజకీయ నాయకులకు చెప్పండి, నా పార్టీకి అన్ని పార్టీలు చెప్పండి, ఒక వ్యక్తి ఓటు ఒక దగ్గర వేయాలా ఎన్రోల్మెంట్ అంటే ఏం చేయాలా, ఎలక్షన్ కమిషన్ ఏమి ఇచ్చింది, ఎలా డిఫైన్ చేసింది అని ఇవాళ నేను చెప్పడం జరిగింది. నేను చాలా క్లియర్గా లిస్టు కూడా ఇచ్చా. ఐదవ డివిజన్లో ఒక ఇరవై ఐదు మంది లిస్ట్ ఇచ్చాను. వీళ్ళందరూ ఇక్కడ లేరు, వీళ్ళు బయట ఉండారు, బయట ఉద్యోగం చేస్తున్నారు, ఉద్యోగం చేసేదానికి ఇక్కడ ప్రూఫ్ ఉంది, జీతం తీసుకుంటున్నారు, అక్కడ ఇళ్లలో కూడా ఉంటున్నారు, ఇక్కడ ఒకప్పుడు రెంట్ కడుతున్నారు, ఇప్పుడు వాళ్ళు రెంట్ కట్టాలా, వాళ్ళ బదులు వేరే వాళ్ళు వచ్చి వాళ్ళు రెంట్ కడుతున్నారు. ఏ ఇంటిలో అయితే ఏ ఇంటి నెంబర్తో అయితే వాళ్ళకి ఓటుని బిఎల్ఓలు యాక్సెప్ట్ చేస్తున్నారో అక్కడ ఒకప్పుడు రెంట్ కట్టారు, ఇప్పుడు వేరే వ్యక్తులు వచ్చి ఆ ఇంట్లో రెంట్ కడుతున్నారు. అట్లాంటప్పుడు వాళ్ళకి ఓటు ఎలా నిర్ధారిస్తారు ఇక్కడని ఇవాళ అడగటం జరిగింది. దీని మీద చాలా క్లియర్గా చెప్పాను. మీరు నిష్పక్షపాతంగా ఏ పార్టీ అన్ని పార్టీలు ఒకటిగానే చూసి నిష్పక్షపాతంగా చేయండి, లేదంటే మేము కోర్టులను ఆశ్రయించాల్సి వస్తుంది. ఖచ్చితంగా నేను అధికారులకి బిఎల్ఓలకు అందరికీ చెప్తున్నాను, మీరు నిష్పక్షపాతంగా అన్ని పార్టీలకు సమానంగా చేయండి, ఎవరికి ఫేవర్ చేయొద్దు.